వీడు ఇంత నరకం చూపెడుతున్నాడు అని తెలిస్తే కనుక వాళ్ళు వచ్చి ఆ మనవరాలను శుభ్రంగా తీసుకెళ్లి చక్కగా చూసుకుని ఉండారు. పోనీ ఆ పిల్లనన్నా ఆ తల్లిదండ్రులకి నీ తల్లిదండ్రులకి అప్పచెప్పలేకపోయావమ్మా. ఎందుకు ఆ వాతావరణం అంత అద్భుతమైన స్వర్గంలో ఉంచావు పిల్లని? ఆ అమ్మాయి ఇప్పుడు చూడు ఎలా ఉందో, పీక్కుపోయి జీవోత్సవంలా తయారైంది. డిగ్రీ చదివేటటువంటి అమ్మాయిలా ఉందా యాక్టివిటీ ఏమన్నా? డిప్రెషన్లోకి లేనయ్యి మా నాన్న కాపాడండి, మా అమ్మని కాపాడండి, ఇద్దరిని కలపండి అని అడుక్కుంటుంది, ప్రాధేయపడుతుంది. ఇంకా ఇప్పటికీ మొహం చూపెట్టలేకపోతున్నాను, మొహం చూపెట్టలేకపోతున్నాను అర్థం పర్థం లేనిది ఏంటమ్మా? రమ్మంటున్నాడు కదా ఆ మనిషి.
అతను రమ్మంటున్నాడు సార్, నాకు వెళ్ళడానికి సిగ్గేస్తుంది, నీకు ఇంత అన్యాయం చేశాను, ఇప్పుడు నీ దగ్గరికి ఎలాగొస్తాను అనేసి.
ఇప్పుడు అడిగితే వెళ్తావా?
మరి అతను మరి ఇప్పుడు నాకు ఏది ఆధారం లేదు కదా, మరి అతని దగ్గరికి నా బిడ్డ
ఆధారం లేదు కాబట్టి వస్తున్నానని చెప్పకు, వినటానికే అసహ్యంగా ఉంది. నా భర్త యొక్క నిజ స్వరూపం ఏంటో నాకు తెలిసింది, నేను ఎంత పిచ్చి తప్పు చేశానని పడు, పశ్చాత్తాపం పడు
పశ్చాత్తాపం పడి నా బిడ్డ కోసం వెళ్తున్నాను, తన కోసమైనా వెళ్ళాలి కదా మేడం.
తర్వాత మళ్ళీ ఇంకొకళ్ళు వస్తారు, వెళ్ళిపోతావా, లేచిపోతావా?
అలాగే అలాగే ఒకసారి తప్పు
ఏ రకంగా నమ్మాలి నిన్ను? పశ్చాత్తాపడ్డాను అంటున్నావు తప్ప నీ పరిస్థితి ఏంటి, ఏది మంచి ఏది చెడు అని ఆలోచించుకునే పరిస్థితిలో నువ్వు లేవు. తల్లిదండ్రులు చీ అన్నారు, సొంత భర్త చీ అన్నాడు. ఇక చేసుకున్నవాడు ఎంత హింసించినా నీకు బుద్ధి రాలే. ఇరవై ఏళ్ళు కాపురం చేసావు, ఐదేళ్ల నుంచి అలా కష్టపడుతున్నావు తప్ప అరే నా కూతురికి సొంత తండ్రి దగ్గరికి పంపిద్దామన్న ప్రయత్నాలు ఏం చేయలే. దానికి ఒక మాస్ కేసు చెప్తున్నావు, మేడం నేను తప్పు చేశాను కాబట్టి వెళ్ళలేదండి అని. తల్లిదండ్రుల కాళ్ళు అయితే పట్టుకోవాలి, ఇరవై ఏళ్ళు అయిపోయింది కదమ్మా.
పట్టుకున్నాను, తల్లిదండ్రులు కాళ్ళు పట్టుకున్నా సరే వద్దు నువ్వు అసలు నా కూతురవే కాదు అని.
కదా. ఇప్పటికీ రమ నువ్వు అదృష్టవంతురాలు తెలుసా, నీ పక్కన వచ్చి నీ కూతురు నిన్ను బ్రతిమాలుకుంటుంది. చాలా సందర్భాల్లో కూతుర్లు చేదరించుకుని అసహించుకుంటారు, అమ్మ నువ్వు తప్పు చేసింది కాకుండా నన్ను నరకంలో పెంచావు అమ్మ, భవిష్యత్తు లేకుండా చేసావు అని నీ కూతురు చేదరించుకోకుండా ఈరోజు నీ కాళ్ళ వేళ్ళ పట్టుకుని పదమ్మ నాన్న దగ్గర పోదామని రిక్వెస్ట్ చేసుకుంటుంది. ఒక పది రోజులు రిక్వెస్ట్ చేసుకుంటుంది, పదకొండో రోజు నీకు దండం అమ్మ నేను పోయి నాన్న దగ్గరే ఉంటాను, తండ్రి ప్రేమ ఇప్పటికైనా నాకు దక్కుతుందని వెళ్ళిపోయి వస్తే కనుక అప్పుడు ఏకాకి అవుతావు.
అటు భర్త పోయి ఇటు బిడ్డ పోతే బతకలేం కదా మేడం.
మరి అదే అందుగురించి
అదేదో నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంటి దగ్గర బతులు ఆడుకుంటే సరిపోయేది కదా. పిల్లని ఎక్కడి దాకా ఎందుకు తీసుకురానిచ్చారు?
ఇంతసేపటికి కూడా నాకు ఆవిడ మాటల్లో సెల్ఫిష్నెస్ తెలుస్తుంది.
నాకు అవసరం ఇప్పుడు, నాకు నాకు కావాలి ఇప్పుడు, దిక్కు లేదు, ఆధారం లేదు, బ్రతకటానికి బ్రతుకు తెరువు లేదు కాబట్టి తప్పని పరిస్థితిలో భర్త కావాలంటుంది ఆవిడ ఇప్పటికీ కూడా.
వాళ్ళ ఆయన వచ్చినట్టున్నాడు,
వచ్చారమ్మా మీ నాన్నగారు కూడా వచ్చారా?
నేను నెంబర్ ఇచ్చాను మీ వాళ్ళకి.
నెంబర్ ఇస్తే ఫాలోఅప్ చేసినట్టున్నారు మేడం, పిలిపించినట్టున్నారు.
పేరేంటండి?
Raju. Raju
Raju sir. Madam number తీసుకొని వాళ్ళ ఫాదర్ని కూడా పిలిపించడం జరిగింది మన టీం వాళ్ళు. ఒకసారి ఆయన కూడా స్టేజ్ మీద పిలుస్తాను. రాజుగారు రండి. రాజుగారు, ఎదురుగా ఉన్న అమ్మాయి ఎవరో తెలుసా?
ఇప్పుడు మా మా పాప.
ఎప్పుడు తెలుసు సార్ మీ పాపని మీకు? ఎన్ని సంవత్సరాల క్రితం తెలుసు?
చిన్నప్పుడు మామూలుగా పుట్టినప్పుడు ఆమె తీసుకొని మా భార్య మంచి చూసుకునేవాళ్ళు మేడం. చూసుకుంటే చేసుకుని చెప్పుకుంటే వెళ్ళిపోయిందండి, వెళ్ళిపోయింది. దాని తర్వాత నేను మామూలుగా తాగుడు బానేసి ఒంటరిగా అయిపోయాను. ఒంటరి అయిపోయినాక తర్వాత ఏమైందంటే మొత్తం నేను డిప్రెషన్ పడిపోయాను సార్. మా బయట పిల్లల్ని చూస్తుంటే వాళ్ళు నాకు గుర్తొస్తుంది, ఎమోషన్ పడిపోయినా, నా పాపలు అలా అలాగే గుర్తొస్తుంది. దాని తర్వాత మళ్ళీ బర్త్డేకి ఏం చేయాలని కూడా బయట వాళ్ళు చేసుకుంటుంటే నా పాపే గుర్తొస్తుంది సార్.
కాదు, మీ అమ్మాయిని ఎలా గుర్తుపెట్టారు? ఇక్కడికి వచ్చాక చూసారా, లేదంటే మా వాళ్ళు చెప్పారా?
మీకు అంతకు ముందే తెలుసు?
ఇంతకు ముందు ఎప్పుడు నా పాపను మధ్యలో చూసారా అని అడుగుతున్నారు.
లేదు సార్, అప్పుడు నాకు గుర్తులేదు, ఇప్పుడు వచ్చిన గుర్తు.
ఇక్కడికి వచ్చాక మా వాళ్ళు ఇరవై సంవత్సరాల తర్వాత
చూసాక ఆనందపడుతున్నాను.
మీ ఇంటికి వచ్చేదంట సర్వే అని అట్లా అని మీ ఇంటికి వచ్చిందంట, తెలుసా మీకు?
అప్పుడు మాకు తెలియదు సార్.
అది తాగుడులో ఉన్నారు కాబట్టి మీరు ఎందుకు అమ్మాయి వెళ్ళిపోయిందని ఎవరిని పెళ్లి చేసుకోకుండా ఉన్నారా, లేకపోతే తాగుడు బానిస అయిపోవడం వల్ల పెళ్లి చేసుకోలేదా?
తాగుడు బానిస డిప్రెషన్ పడిపోయినా సార్.
ఇంకో పెళ్లి చేసుకోవాలి, లేచిపోయింది కదా భార్య.
భార్య లేచిపోయింది సార్. అప్పుడు నాకు ఏం అర్థం కాలేదు సార్, మొత్తం
డిప్రెషన్ లోకి వెళ్ళిపోయారు.
ఇంకా అలా తాగుడికి బానిస అయిపోయారు.
తాగుడు బానిస అయిపోయింది సార్ ఆ టైం.
ఏం పని చేస్తారు సార్ మీరు?
సార్ మెడికల్ అంటే రిఫరెన్స్ సార్, మెడికల్ అంటే చేస్తాను.
రాజుగారు, ఒకే ఊరు, ఎందుకు ఎప్పుడు కూడా నేను అట్లీస్ట్ ఈవిడ మొహం చూడకపోయినా కూతుర్ని మొహం చూడటానికి ఒక ప్రయత్నం ఎందుకు చేయలేదు? మీరు ఒక ప్రయత్నం చేసుంటే కనుక అట్లీస్ట్ మీ కూతురు ఒక భయంకరమైన వాతావరణంలో పెరిగింది. ఈవిడ ప్రేమించినటువంటి వ్యక్తి అంత గొప్ప వ్యక్తి ఏమీ కాదు, ఒక భయంకరమైనటువంటి ఒక రాక్షసుడు.
అవును.
ఈవిడ నెత్తి మోదించడం, ఈవిడ తలను తలబాదటమే కాకుండా పిల్లని కూడా పిచ్చిదాన్ని చేశాడు కొట్టి కొట్టి. అట్లీస్ట్ మీరు మధ్యలో ఎప్పుడన్నా ఎల్లుంటే కనుక అసలైనటువంటి తండ్రి ప్రేమ దక్కి అప్పుడప్పుడైనా మిమ్మల్ని చూడటానికి వచ్చి ఉండేదేమో కదా ఆ పిల్ల. ఎందుకు మీరు ప్రయత్నం చేయలేదు?
చేయలేదు సార్, అదే అనుకోకుండా ఏం అర్థం కాలేదు. పోయిన కాంచి కూడా మనం అర్థం కాలే.
భార్య లేచి వేరే వాడితో వెళ్ళిపోయింది. ఒక మనసు, ఒక పసి మనసుకి బహుశా తండ్రి ప్రేమ కావాలనే ఒక ఆశ ఉంటుందేమో, మీరు అది చూపెట్టుండేవారు కదా, ఆ ప్రయత్నం ఎందుకు చేయలేదు?
చేయలేకుండా అయిపోయినా సార్ నేను. ఎందుకంటే నేను నమ్మి మనం ఎన్ని సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు నరకం చూసి
ఏం లేదు, మీరు తాగి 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 ఆ బాధను అలా దిగమింగుకున్నారు కానీ ఇంకో ప్రయత్నం అయితే మీరు చేయలేదు, అంతే కదా?
చేయలేదు సార్.
మీ అమ్మాయి ఇక్కడ మమ్మల్ని ఒక అర్జించుకుంటూ ఒక అంశాన్ని ఇక్కడ తీసుకొచ్చింది. ఏంటంటే మా నాన్న చచ్చిపోయాడు, ఇంతకాలం తండ్రి ప్రేమను నేను చూడలేదు.
అవును.
అమ్మ అయితే మంచిదే, అమ్మ చాలా బాగా చూసుకుంది. ఎట్లా వచ్చి తండ్రి యొక్క హింస, ఆ సౌతి తండ్రి యొక్క హింసని అడ్డుకోలేకపోయింది.
అవును.
అయినా కానీ కష్టపడి చదివి ఇస్తా. ఇప్పుడు ఆ అమ్మాయికి ఉండే ఒక చిరకాల కోరిక ఏంటంటే అమ్మని నాన్ని కలపాలి అని చెప్పి, ఒకే ఇంట్లో చూడాలి అని చెప్పి. దానికి మీరు అంగీకరిస్తారా?
కంపల్సరీ సార్, ఎందుకంటే అంగీకరిస్తారు సార్.
కానీ మీ భార్య అంటుంది చేసినటువంటి తప్పుకి నా మొహం చూపెట్టుకోలేకపోతున్నాను నా భర్త అనుకుంటున్నాను. మీరు ఆవిడని ఏం అడగాలనుకుంటున్నారు, ఆవిడ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఒకసారి మీరు మాట్లాడుకోండి రమగారు అండ్ రాజుగారు.
ఇప్పుడు మా పాప గురించి నాకు కొద్దిగా ప్రేమ ఎక్కువ ఉంది సార్. ఆమె కోసం ఏమైనా త్యాగం చేస్తాను, ఆస్తి కూడా రాసిస్తాను.
ఏం ఆస్తులు ఉన్నాయి మీకు?
ఉన్నాయి సార్, పొలం గిట్ల ఉంది సార్.
ప్లీజ్ డాడీ కలిసి ఉందాం, వచ్చేయండి డాడీ మాతో పాటు, ప్లీజ్ డాడీ.
నిన్నే చూసే చెయ్యే చాచే.
మిమ్మల్ని కూడా రండి ఇక్కడ ఉండండి అంటుంది.
మీరు మీ మీ భార్య కూతురుతో కలిసి ఉండడానికి మీకు ఇష్టమేనా?
నాకు ఇష్టమే సార్.
ఆవిడ క్షమిస్తారా?
నన్ను క్షమిస్తాను సార్ కంపల్సరీగా.
ఆవిడ క్షమిస్తారా? క్షమిస్తారా?
ఏది ఇరవై ఏళ్ళు లేచిపోయిన ఆవిడని క్షమిస్తారా?
తప్పదు సార్, ఏముంది అంటే అవును. ఇప్పుడు
నేను చేసిన తప్పుకి నన్ను క్షమించండి. ఇంకా నా వల్ల ఇంకే ఇది తప్పు చెయ్యను నేను, ఇంకా నా వల్ల ఏం తప్పు జరగదు, ఇంకా బాగానే ఉంటాను. ఇంకా
ఆ కాలం వచ్చేలే నీ తోడు నీడల్లో.
మీరు అలా చెప్తే అలా వింటాను.
అయిపోయింది. అదేదో ఇంటి దగ్గర మాట్లాడుకుంటే అయిపోయేది కదా. ఆయన ఆల్రెడీ రెడీగా ఉన్నారు, ఎప్పుడు వస్తారా మీరిద్దరు అని. ఇంతటి దానికి ఇక్కడికి ఎందుకు వచ్చారమ్మా?
ఈవిడ మొహం చూపిలేక అక్కడికి వెళ్ళకుండా ఇది అయిపోయింది, ఇక్కడ మాట్లాడకుండా అయిపోయిందిగా. ఇదేదో ఇంట్లో మాట్లాడుకుంటే సరిపోయేది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.